నారాయణం భజే నారాయణం లక్ష్మీనారాయణం భజే నారాయణం.
కానీ జపాలు, పారాయణాలు, దాని తర్వాత ధార్మిక కార్యక్రమాలు, భగవంతుడి గురించి చేసే తపస్సు సంపన్నులకు కోపం ఉంటే అది ఏమవుతుందంటే ఎదుటి వాళ్లకు శాపం అవుతుంది, వీనికి పాపం అవుతుంది. అందుకే రోజు విష్ణు సహస్రనామ పారాయణం ఎన్నిసార్లు చేస్తాను? 11 సార్లు. ఎన్నిసార్లు చేస్తావు? రెండోసారి అడిగినట 11 సార్లు. రోజు ఎన్నిసార్లు? 11 సార్లు అని చెప్తే అర్థమైతలేదు అని అన్నదట. ఏమై కోపం రాని వచ్చింది. ఆ కోపంతోనే ఏమైపోయింది? అర్థో అనర్థో. నీవు చేసుకున్న పారాయణ ప్రభావం చేత, నీ కోపం చేత ఏమైపోయింది? ఆ చేసుకున్న పారాయణం దుర్భాషలాడితే వెళ్ళిపోయింది సుమా. సంపాదించుకున్నావు నువ్వే, ఖర్చు పెట్టుకున్నావు నువ్వే, అది మంచి కోసం కాదు నువ్వే, దాని పాప ఫలాన్ని అనుభవిస్తున్నావు నువ్వే. అంటే భగవంతుడు ఏం చేస్తాడట మనం చేసేటప్పుడు ఓ మాట మాట్లాడనట, స్వామి నేను జపం చేసుకుంటున్నా, సర్వేషాం అవిరోధేన పూజా కర్మ సమాధిన, ఎవరి మీద నాకు కోపం రాకుండా విరోధం లేకుండా తండ్రి నా పూజను సక్రమంగా సాగించు, ముగించు. అప్పుడు భగవంతుడు ఏమంటాడట? క్రోధ అంటే సాధకులలోని క్రోధమును నశింపజేసు వాడు. అందుకే శాంతం లేకపోతే సుఖం లేదండి ప్రపంచంలో. శాంతమే పరమసుఖము. క్రోధకృత్కర్తా, క్రోధాత్ముడు వారికి తగినటువంటి క్రోధాన్ని నిర్మూలించి భగవానుడు క్రోధకృతు అంటే కోపం వస్తుంది కానీ దాని నివారణ శాంతం పట్టాలి. ఎవరికి వచ్చింది కోపం అంటే పరశురాముడికి వచ్చింది. ఎందుకు వచ్చింది అంటే తల్లినో తండ్రినో ఏదో చేశారని వస్తే ఎంతమంది చంపారేసండి కోపం వస్తే. అవసరం ఉన్నవాణ్ణి, అవసరం లేని వాణ్ణి, చంపదగిన వాణ్ణి, చంపదగని వాణ్ణి, మొత్తం క్షత్రియ నిర్మూలనం క్రోధకృత్కర్తా అందరినీ చంపి పారేసాడు. అందుకే కోపం ఎప్పుడు వస్తుంది అంటే తమాషాగా చెప్తారు భారతంలో. భీమసేనుడు యుద్ధం చేస్తున్నాడు.
ఏమైంది అక్కడ భీమసేనుడి కంటే అడవిది అరణ్యవాసం చేసినప్పుడు భోజనం దొరకలేదండి ఆయనకు. ఏదో కందమూలాలు ఎంతకంది తింటాం, శివరాత్రి నాడు కందగడ్డ తినమంటే ఎన్ని తింటాం కనుక అన్నం తిన్నంత ఇష్టంగా తింటామా? కానీ గవే దొరికినాయి రోజు రోజు అవే దొరికితే ఏమైపోయింది? అక్కడ ప్రాప్తంగా అంతే ఉంది. ప్రాప్తంగా అంతే అంటే ప్రాప్తం ఉన్నదే దొరుకుతుంది. ఇక్కడ ఏమైపోయింది? ప్రాప్తం లేనిది దొరకదు కదా. ఇప్పుడు మనం చెప్పుకున్నాం పాయసం తాగడం అనేది ప్రాప్తం, అందుకోసం గదే ఆనాడు తప్పలేదు. వాడు పెళ్లి చేసుకున్నాడు, భార్య వచ్చింది, హాయిగా కొత్త కొత్త దంపతులు కనుక వేడివేడిగా ఉప్మా వేసింది, పెట్టి మెచ్చుకుంటూ తిన్నాయండి దాన్ని. ఎంత బాగుందే ఉప్మా, బాగుందా? మాపడికి అదే చేసింది, అయిపోయింది. తెల్లారి అదే చేసింది, అయిపోయింది. మర్నాడు అదే చేసింది, నెల రోజులు అదే చేసింది, 2 నెలలు అది అదే. అంటే ప్లేట్ మీద మూత తీయంగానే కనిపించేది ఏమిటిది? ఉప్మా. రోజు బాగుందని ఒక్కనాడంటే రోజు పెడుతున్నావు, మరి ఇంకా వేరే నాకు ఇది తప్ప ఏం చేయరాదు. అయ్యో ఇది తప్ప ఏం చేయరాదా? ఏం చేయరాదు. అయ్యో మరి ఎట్లా చేస్తే చేద్దాం మరి అని ఓనాడు హోటల్కి పోయాడు. అక్కడైతే అన్నీ ఉంటాయి కదా. చిన్న చిన్న హోటల్కి పోతే ఏం కావాలి సార్ అని అడుగుతాడు వాడు. పెద్ద పెద్ద హోటల్కి పోతే అడగడండి, లిస్ట్ ఇస్తాడు మనకు. మీకేం కావన్నో దాన్ని ట్రిక్ పెట్టుమన్నాడు. వీడికి చదువు రాదు. ఆయన ఏం చేసిండు, కళ్ళు మూసుకుని ట్రిక్ పెట్టిండు. వీడి ప్రాప్తం పాడుగాను ఉప్మా మీదనే ట్రిక్ పడ్డది. అయిపోయి ఆయన ఏం చేసిండంటే వాడు ఉప్మా తెచ్చిపెట్టిండు. అహో మళ్ళీ గిదే వచ్చింది. సార్ మీరు అదే పెట్టిండు కదా సార్. ఏం చేస్తాం, తప్పదు కదా, మనం చేసిన తప్పు మనం అనుభవించాలి. పక్క పొంటి వాడు ఇడ్లీ తింటున్నాడు, దోశ తింటున్నాడు. ఒక్కడే కాదు కానీ హోటల్లో ఉండేటోడు. అటు దోశ, రొట్టె, పూరి ఎన్నో రకాల. వీడికి ఇడ్లీ తింటున్నాడు, గట్టే చూస్తున్నాడు. గవి గవి మనకు రాకపాయి అంటే ఎట్లా వస్తే నువ్వు కోరుకున్నదే ఇస్తాడు భగవంతుడు. సరే చూద్దాం అని వాని దగ్గరికి మళ్ళీ సర్వర్ వచ్చిండు. సార్ ఏం కావాలి? రిపీట్ అన్నాడు. రిపీట్ అంటే మళ్ళీ అవే తీస్తారమ్మని. హాహా ఈ రొట్టెల పేరు పూరీల పేరు రిపీట్ అన్నమాట అనుకోని సార్ మీకు రిపీట్ అన్నాడట. మళ్ళా ఉప్మా తెచ్చిండు. అంటే కదా నా గ్రాచారములో ఉప్మా తప్ప ఇంకోటి లేదనుకున్నాయట. గోపాలకృష్ణ భగవానికి. క్రోధకృత్కర్త, లోపల ఉండేటువంటి యొక్క క్రోధత్వాన్ని తీసివేసేవాడు. క్రోధం చేత ఏం చేశాడు ఈయన?
అంటే అవసరమైన అనవసరమైన వాళ్ళందరినీ చంపేశాట. భీమసేనుడు కూడా యుద్ధం చేస్తూ ఉంటే ఏమైంది? అడవిలో కందగడ్డలు తిన్నాడు. మరి విరాట్ రాజు మహారాజు గారి కొలువుకు వచ్చినాక ఏమైంది? రోజు ఇష్టమున్నవి చేసుకొని తిన్నాడు. వంటశాలనే తన చేతున్నాయి. తిని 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 ఏమైంది? శరీరానికి పని లేదు, బాగా గట్టిపడ్డ శరీరం. మరి వంట చేసేవాడిని నిద్రపోదామంటే రాత్రి 1 గంటకి ఈయనకు తీరుపాట అయ్యేది. మళ్ళీ పొద్దుడికి బోళ్ళు గీళ్ళు కడిగించి బోర్లేసి పడుకునేవాడు. మరి ఇష్టం ఉన్నట్టు పడుకుందామా అంటే ఒకళ్ళ ఇంట్లో జీతం ఉన్నట్టు అజ్ఞాతవాసం అంటే యుద్ధముల నిద్ర వస్తుందట ఆయనకు. ఆ ఏనుగులు గుర్రాలన్నీ ఇట్లా రాక్కుంటూ పోతుంటే భీమసేనుడికి నిద్ర వస్తుంటే ధర్మరాజు చూచాడట, కృష్ణ ఏమిటిది, వీడు నిద్రపోతే అసలు బలవంతుడే నిద్రపోతే ఈ సైన్యం ఎంత ఎట్లా అంటే పిలిచాడట, ఏయ్ భీమసేన ఇలా రా అన్నాడు. కృష్ణుడు చెప్పింది వేదం అండి భీమునికి. మరి వీడు కొట్టాలంటే ఏం పట్టాలి? వీడికి మంట పుట్టాలి. పుట్టాలంటే ఏం చేయాలి? భీమసేన ఇక్కడ ఒకటి కౌతుక వ్రతం అని ఒక వ్రతం ఉంది, చేస్తావా యుద్ధంలో? చేస్తా. తీసుకురా, ఒక క్వింటల్ మిర్చి తీసుకురా అన్నాడు. క్వింటల్ మిరియాలు తీసుకురా, రెండు కలిపి రుబ్బు, రెండు కలిపి రుబ్బిండు. ఏం చేయాలి స్వామి దీన్ని? సగం తిను, సగం మేకి పూసుకో. ఏమైపోయానండి ఇప్పుడు? ఎట్లా అనిపిస్తున్నది? కారం వస్తున్నదా? ఏయ్ వస్తలేదు పో. గద పట్టుకున్నాడు పోయిండు. ఎక్కడ మనాళ్ళు లేదు పరాళ్ళు లేదు. ఆ మంట మీద అందరిని చంపుతుంటే మనకి ధర్మరాజు అన్నట, ఇదేమిటో గిది పెట్టినావు, మనాళ్ళను కూడా చంపుతూ పోతే పర్సంటేజ్ కొంత, కానీ మొత్తం మీద అందరినీ చంపేస్తాడు. అందుకోసమే ఈ క్రోధం కలిగితే మనకు అసలు తెలియకుండానే కొడతామండి, తిడతామండి, ఏమో చేస్తామండి కోపం వస్తే. నిజంగా కోపం నేను వస్తున్నా అని ఏమైనా ఫోన్ చేస్తుందా కోపం? కానీ క్రోధం అంత గొప్పదట. క్రోధకృత్కర్త, క్రోధకృత్కర్త అంటే కోపం వచ్చినప్పుడు అవశ్యమైపోతామట మనము. మన వశాన్ని మనం తప్పిపోతాం గనక కోపం వచ్చినప్పుడు ఏం చేయాలన్నట ఇక్కడనే చెప్పాడు. ఎవరినో తిడితే పాపం వస్తుంది. అప్పుడు ఆ కోపంగా విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. విశ్వసురకు విశ్వభుకు విభు, నీ కోపం పోవాలి, పుణ్యం వచ్చి. అందుకోసం పెద్దలు ఏం చేసేదంటే ఆయన పారాయణం చేసుకుంటూ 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 భార్యనో భర్తనో ఏమన్నా అనాలే చేయాలనుకుంటే విశ్వం విష్ణుడు వషట్కారు ఆమె అంటుంది, భూత భవ్య భవత్ ప్రభు. హావభావాలు వేరు, కానీ అనడం మాత్రం నామం. ఇద్దరికి పుణ్యం వచ్చేసింది. తమాషాగా చెప్తారు ఈ మాట, విశ్వబాహు.
క్రోధకృత్కర్త విశ్వబాహుర్మహీధరా. ఎటువంటి బాహువులు కలిగిన వాట ఈయనే అంటే ఎక్కడ ఉన్నా కూడా ఆయన ఎంత దూరమైన తన చేయి జాపి రక్షించగలిగినటువంటి వాడు పరమాత్మ. ఎక్కడ ఉండి ఇచ్చాడు చీరలు ద్రౌపదికి? ఎక్కడనో ఉన్నాడు, కానీ అక్కడ సంకల్పించాడు, ఆమెకు వస్త్రాలు వచ్చాయి, ఆనందించింది. ఆనందం ఇక్కడుంది, పరమాత్మ అక్కడ ఉన్నాడు. వస్తువులు ఎక్కడి నుంచి వచ్చినాయో మనకు తెలియదండి. వాయుదేవుడు ఎక్కడ ఉన్నాడండి? ఎక్కడున్నాడు? మరి మనం ఎక్కడ ఉన్నాం? ఇక్కడ ఉన్నాం. మరి గాలి వస్తుంది. మరి వాయుదేవుడు ఉన్నట్లా లేదా? ఉన్నాడు. మరి ఎక్కడున్నాడో తెలియదు. గాలి మాత్రం వస్తుంది. వరుణదేవుడు ఎక్కడున్నాడు తెలియదు, కానీ బాణ మాత్రం వస్తుంది. అందుకోసమే భగవంతుడు ఎక్కడ ఉన్నాడో తెలియదు, కానీ ఆయన ఎప్పుడు మనను రక్షిస్తూనే ఉంటాడు. రక్షంతి పుణ్యాని పురాకృతాని. భగవంతుడు రక్షించేటప్పుడు ఎక్కువ ఆలోచించడట, కానీ శిక్షించేటప్పుడు మాత్రం ఆలోచిస్తాడ, వీడిని శిక్షించాలన్నా వద్దా? ఎంతో కష్టమైతే తప్ప ఇక శిక్షించకపోతే వీలు లేదు అనే పరిస్థితి వస్తేనే శిక్షిస్తాడు భగవంతుడు. కానీ రక్షించేటప్పుడు ఏమాత్రం ఆలోచన చేయట. రక్షించడం నా ధర్మం, రక్షింపబడడం వాణి ధర్మం. అందుకోసమే తల్లి కూడా భగవంతుణ్ణి ఎప్పుడు తల్లితోనే పోలుస్తారు. పిల్లల్ని కొట్టాలి అనుకుంటే మీ నాన్న కొట్టిండు, నాన్న కొట్టడం కామన్, కానీ అమ్మ కొట్టిందండి నన్ను అంటే, అమ్మ కొట్టింది అంటే ఎంతో నువ్వు ఏదో తెలియనంత భరించలేనంత తప్పు చేస్తేనే అమ్మ దెబ్బపడ్డవు. అమ్మ కొట్టదు, శతవిధాల ప్రయత్నం చేస్తుంది వాడిని బాగు చేయడానికి. ఇక బాగుపడు అన్నప్పుడు తల్లి ఇక లాభం లేదనుకొని అప్పుడు దెబ్బ కొడుతుంది. భగవంతుడు కూడా అంతే సుమా. విశ్వబాహు 1000 చేతుల చేత నిన్ను రక్షించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాడట భగవంతుడు ఎప్పుడు కూడా. మహీధర, మహి అంటే భూమిని ధరించినవాడు. ఎప్పుడు వరహావతారంలో గప్పుడేనా? మరి ఇప్పుడు ధరించలేడా భూమిని? ఇప్పుడు కూడా ధరించి ఉన్నాడు. ఆయన భూమిని ధరించకపోతే మనం ఎక్కడ ఉంటాం? భూమి ఎక్కడ ఉంటుంది కనుక ఏ రూపంలో ధరించి ఉన్నాడు ఎప్పుడు?
ఆదిశేషుని రూపంలో ఆదిశేషునికి అంతర్యామి అయి ఆదిశేషుడు మోస్తున్నాడని మనం అనుకుంటాం. కానీ అసలు మోసేవాడెవరు అంటే భగవంతుడు లోపలుండి మోస్తూ ఉంటాడు. అచ్యుతాః ప్రతిత ప్రాణ ప్రాణదో వాసవానుజ అపాం నిధిరధిష్టాన అప్రమత్త ప్రకీర్తితాః. ఎట్టి వికారములకు లోని కానివాడు అచ్యుత అని పేరు. అచ్యుత అంటే ఒకసారి పట్టుకున్న తర్వాత ఇక విడిచిపెట్టడం అనేటువంటిది కష్టం. కానీ ఆయన పట్టుకోవాలి అనుకుంటే మనం ఏం చేయాలి? ఆయనను పట్టుకోవాలి ఫస్ట్. ఆయనను మనం పట్టుకోగలిగితే ఇష్టం లేకపోతే వదిలిపెడతామండి. నాకు ఆ దేవుడు వరమే ఇయ్యలేదు, నేను రేపటి నుంచి గుడికే పోను అంటాం, అది మన సిస్టం. కానీ పట్టుకొని పట్టు విడుపులు మన దగ్గర ఉంటాయి. కానీ పట్టుకోవడం అంటూ భగవంతుడు జరిగిందా విడిచిపెట్టే ప్రశ్న లేదు. దివ్యమైనటువంటి కృష్ణావతారంలో ఏం జరిగింది? వర్షం వస్తోంది, కృష్ణుడు పుట్టినాడు, దివ్యమైనటువంటి యొక్క గంపలో పెట్టుకున్నాడు వసుదేవుడు. మరి దేంతో తుడిచాడు ఆయన? కృష్ణావతారంలో అనుకున్నాడు స్వామి, అందరినీ తరింపజేయాలి. యశోదమ్మ అక్కడ దేవకీదేవి స్పృహ లేకుండా పడుకోనుంది. చూచినాడు, శరీరానికంతా ఉన్న మాలిన్యం తీసేయాలి కదా. పుట్టిన శిశువు కంటే అక్కడ ఏమీ లేదు తుడవడానికి, చీపురు కట్ట ఉన్నది, దాంతోనే తుడిచినాడు. చీపురు కట్ట ధరించింది మొట్టమొదలు. అందుకే మొట్టమొదలు ఏది ధరించింది అంటే చీపురు కట్ట. అందుకే మనం తెల్లారులేవగానే ఏం పట్టుకొని ఊడుస్తాం? చీపురు కట్ట. ఇక్కడనే కాదు, మీరు పూరి జగన్నాథ్ వెళితే అక్కడ ఏముంటుంది దేవాలయంలో అంటే బంగారు చీపురు ఉంటుంది అక్కడ. జగన్నాథ రథయాత్ర బయలుదేరినప్పుడు మన దగ్గర దేవుని సేవలు అవి వస్తే ఏం చేస్తాం? మంగళారతులు పట్టుకుంటాం. వాళ్ళు అక్కడ మంగళారతులు కూడా పట్టుకుంటారు, కానీ ప్రధానంగా చీపురు కట్టతోని రథం ముందర ఊడుస్తూ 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 వస్తుంటారు. చీపురు తరించింది. తర్వాత గంపలో వండబెట్టాడు. అది ఏం గంప? చెత్త గంప, చెత్త వేసే గంప. అందులో దివ్యమైనటువంటి యొక్క వస్త్రం వేసిండు. ఎంత దివ్యంగా ఉంది ఆ వస్త్రం! వస్త్రం నిండా రంధ్రాలు, అన్ని తూట్లే. నాలుగు మడతలు వేసిండు వసుదేవుడు గంపలో బట్ట పరిచిండు, బట్టలో స్వామిని వండుకోబెడితే స్వామి అనుకున్నాయట, ఈ చిల్లులు పడ్డ వస్త్రం ఎందుకు వేసాడు నాకు? ఆహా, భవిష్యత్తులో కుచేలుణ్ణి కాపాడాలి. చేలము అంటే వస్త్రము, కుచేలము అంటే రంధ్రాలు పడ్డ వస్త్రాలు కట్టుకున్న వాడేవాడు?
కుచేలుణ్ణి జ్ఞాపకం పెట్టుకున్నాడట వస్త్రంతో. స్వామి గంప తీసుకున్నాడు, బయటకు వెళ్ళాడు. వెళితే బయట వాన పడుతుంది. వాన ఎందుకు పడుతున్నదట? ఎప్పుడో వరం ఇచ్చినట మేఘాలకి. ఏమని కోరే మేఘాలు? స్వామి అందరికీ వరాలు ఇస్తున్నావు, మాకు కూడా వరం ఇస్తావా? మీకు వరం ఇస్తే కానీ మీరు ఏం ఉపకారం చేసిండ్రు లోకానికి? అయ్యో, మేం చేసే ఉపకారమే గొప్పది అన్నిటికంటే. మేఘాలు ఏం చేస్తాయండి? వర్షాన్ని పడిపిస్తున్నాయి. వర్షం ఏం చేస్తుంది? ప్రకృతిని పరవశింపజేస్తుంది. దానివల్ల ఏం జరుగుతుంది? పంట పండుతుంది. దానివల్ల పాడి పెరుగుతుంది. దానివల్ల అన్ని మేము ఇన్ని రకాలైనటువంటి ఉపకారాలు చేస్తే మాకు వరం ఏమేమి? బేష్, మీకేం వరం కావాలో కోరుకోండి. ఏమి లేదు, తెల్లటాళ్ళందరూ కూడా నల్లవాళ్ళని చూస్తే ఛీ నలుపు అంటున్నారు. మేం కూడా నల్లగానే ఉన్నాం కదా మేఘాలం, కనుక మా రంగును పూసుకో. పూసుకుంటే నల్లగా ఉన్న వాళ్ళంతా దేవుని పార్టీ, తెల్లగా ఉన్న వాళ్ళంతా అమ్మవారి పార్టీ. అందుకోసం మాకు కూడా ఒకటి ఏముంటుంది అంటే గర్వంగా ఉంటాం మేము, భగవంతుడే నల్లని వాడు మేమెంత గనక అనుకోవచ్చు కనుక మా రంగు పూసుకుంటా అన్నాడు. నరసింహ అవతారంలో కూడా పూసుకున్నాడు. కానీ పూసుకుంటా అని చెప్పే మాట చెప్పాడు. మీరు ఎప్పుడు పడితే అప్పుడు వర్షాలు కొట్టవద్దు. వర్ష ఋతువు అని ఒకటి ఉంటుంది. శ్రావణ భాద్రపదాల మాసమే వర్ష ఋతువు, అప్పుడే కొట్టాలి. నరసింహావతారం వచ్చింది ఎప్పుడంటే వైశాఖ మాసం, అప్పుడు పూసుకున్నాడు. కానీ మేఘాలు వచ్చి చూడలేదు. రామావతారం ఎప్పుడు వచ్చింది? చైత్రమాసం, అది వసంత ఋతువు, అప్పుడు వర్షాలు రావద్దు. కృష్ణావతారం వచ్చినప్పుడు ఏమైంది అంటే భాద్రపద మాసంలో పుట్టాడు ఈయన. శ్రావణ మాసంలో కృష్ణాష్టమి చేస్తాం కానీ వాస్తవంగా స్వామి పుట్టింది ఎప్పుడు అంటే భాద్రపదమే. భాద్రపదంలో ఎక్కువ రాదు కృష్ణాష్టమి. బయలుదేరాడు వసుదేవుడు. చిన్నగా చినుకులు పడుతున్నాయి. మేఘాలన్నీ ఒకచోట చేరితే వర్షం తప్పదు, మనుషులందరూ ఒకచోట చెప్తే కూడితే మాటలు తప్పవు. అందుకోసం మేఘాలు ఏం చేసినాయట చూస్తే, అబ్బా అచ్చం మన రంగే పూసుకున్నాడు కదా. అందులోకి ఒక మేఘానికి సందేహం ఉందట, పూసుకున్నాడు కానీ అది ఒరిజినల్ డూప్లికేటు, అంటే మన కోసం పూసుకున్నాడు నిజంగానే పూసుకున్నాడు అని మెల్లగా మనం వాన పడితే ఆయన మీద ఆ రంగు అట్నే ఉంటే అది ప్యూర్. మొదలు పెడదామా అంటే వాన పడుతుంది. వాన పడితే కొంచెం వాన నానండి, అన్ని మేఘాలు కలిసినాయి అక్కడ. వసుదేవుడు చూచినాయట, పిల్లవాడి మీద బట్ట కప్పిండు, అది చిల్లుల బట్ట. వర్షం పడుతోంది, పిల్లవాడు చెయ్యి పట్టుకున్నాడట వసుదేవుడు.
ఎవరి చేయి పట్టుకున్నాడు? కృష్ణుడు చేయి పట్టుకున్నాడు. కొంత దూరం పోయిన తర్వాత వాన జోరైతే ఈ గంపెత్తుకున్న వానికే చలి పెడుతుంటే ఇప్పుడే పుట్టిన పిల్లవాడు అసలు ఉన్నాడా లేడా? మరి లేని ఈ మృత శిశువుని తీసుకుపోయి అక్కడ ఎట్లా పెట్టాలి నేను? అందుకోసం పిల్లవానికి ప్రాణమున్నదా లేదా అంటే వైద్యశాస్త్రం తెలియదు వసుదేవునికి. వెంటనే పిరికిళ్ళు పట్టుకుంటారు కదా పిల్లలు చిన్నప్పుడు, ఆ పిరికిడి వదిలించిండు, ఈయన వేలు పెట్టిండు ఆ పిరికిట్లో, ఆయన పట్టుకున్నాడు. మరి ఇప్పుడు ఎవరెవరిని పట్టుకున్నట్టు? ఇదివరదాకా భక్తుడు భగవంతుణ్ణి పట్టుకున్నాడు, ఇప్పుడు భగవంతుడే భక్తుణ్ణి పట్టుకోగానే ఇంకేం, వెంటనే ఆదిశేషుడు వచ్చినాయట వైకుంఠలోకం నుంచి, ఆ చినుకులు పడకుండా పట్టాడు పెద్ద పడిగి. గరుత్మంతుడు వచ్చినాయట, ఆ యమునా నది యొక్క నీళ్ళన్నీ చీలగొడుతున్నాడు, తోవ చేసినాడు. అయిపోయి భగవంతుని పట్టుకున్నాడు అంటే ఇక ఆయన విడిచిపెట్టాడండి. భక్తుడు పట్టుకుంటే ఓసారి విడిచిపెట్టవచ్చు. కనుక ఇక్కడ పరమాత్మ పట్టుకునేవాడు అచ్యుత ప్రథిత ప్రాణ ప్రాణదో వాసవానుజ ప్రతిత. ప్రథితుడు అంటే గొప్పవాడు అని అర్థం. ఆయనకున్నంత కీర్తి లోకంలో ఎవరికైనా ఉందా అండి? భగవంతుణ్ణి కీర్తించినంత మంది ఎవరైనా కీర్తించారా? ఒకవేళ కీర్తించాలనుకున్నా ఆయన పేరు పెట్టే కీర్తిస్తాం. ఎంత బాగున్నాడు నీ కొడుకు, కృష్ణ పరమాత్మ లాగానే ఉన్నాడు. లాగానే కానీ కృష్ణ పరమాత్మ కాదు. మీ అమ్మాయి ఎంత బాగుంది లక్ష్మీదేవిలాగా, లాగానే కానీ లక్ష్మీదేవి అయితే కాదు. కానీ ఆ పేరు పెట్టుకుంటే మనం ఏమైపోయింది కాబట్టి కీర్తిస్తే మనమే ఆనందపడుతున్నాం, తరిస్తూ ఉన్నాం. సుమహ ప్రతిత అచ్యుత ప్రతిత ప్రాణ, దివ్యమైనటువంటి నామము, చైతన్య స్వరూపము. ప్రాణ అంటే ఆయన మన శరీరంలో ఉన్నంత వరకే ఈ చైతన్యం ఉంటుంది. మరి ఆయన శరీరం నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఏమవుతుంది? ఈ చైతన్యం ఉంటుందా ఎవరికైనా? ఉండదు. మంచి చీర కట్టుకుంటావా, పంచె కట్టుకుంటావా, పరమాన్నం తాగుతావా, ఎన్ని తీసుకుపోయి అక్కడ పెట్టినా ఆఖరకు తమాషానండి, వాడు సంపాదించిన ద్రవ్యాన్ని వాడి ముందన్నే సందుగా తాళం బలగొట్టి మనం వెచ్చుకుంటే పీనుగును పక్కకు పెట్టుకొని, ఏయ్ నా పైసలు నాకు ఇయ్య ఉంటాడు వాడు. అయిపోయి నేనే పోయినా ఇక నాకు ఇంకేమున్నది కనుక అంటాడు వాడు. అందుకే ప్రాణ స్వరూపం భగవంతుని యొక్క ప్రాణ అంటాడు. ఆయనకు పేరు ఆ ప్రాణాత్ ప్రాణమే తస్యాత్ బ్రహ్మమేవా పశిష్యతే అంటారు. నీకు నాకే కాదు సుమా, ప్రపంచంలో ఎవరికైనా చివరకు బ్రహ్మకైనా కూడా దేని బలము? ప్రాణదహ ప్రాణ. ఆయన ఉంటేనే బ్రహ్మ చైతన్యం, లేకపోతే ఏమీ లేదు. ప్రాణదహ అని ఇంకొక పేరు ఈయనకు. అంటే ప్రాణబలమును అనుగ్రహించువాడైన భగవంతుడు. ప్రాణం పోతే మళ్ళీ వస్తుందా అని మనం అనుకుంటాం. ప్రాణం పొయ్యాలని ఒకవేళ అనుకున్నాడా భగవంతుడు? అప్పుడప్పుడు మనకు వాళ్ళని వీళ్ళని చూస్తాం, సంవత్సరం ఆయన కోమాలకు పోయి తింటూ లేదు, ఏమైనా గ్లూకోజ్లో ఇంజక్షన్లో నడుస్తున్నాయి కానీ లేచి కూర్చుంటాడని అయితే మేము అనుకోలేదు, అనుకుంటలేము. ఈనాడో భగవంతుని దయగలిగింది, టక్కని లేచింటూ కూర్చున్నాడు. పోతావని అనుకున్నాం, ఎట్లా బతికితివి, వాని దయ. అందుకోసమే సాందీప మహర్షి అని ఒక మహర్షి అండి, భాగవతంలో వస్తుంది కథ. సాందీప మహర్షి దగ్గర వీళ్ళు విద్య నేర్చుకున్నారు, బలరాముడు, శ్రీకృష్ణుడు. మరి వీళ్ళు చదువుకోవాల్సిన అవసరం ఉందా భగవంతుని కంటే? అన్ని వచ్చు ఆయనకు. కానీ ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన కూడా అందరిలాగా చదువుకోవాలి. 64 రోజులలో వేదశాస్త్రాలన్నీ నేర్చుకున్నారు వీళ్ళు. ఎన్ని రోజులు పట్టింది వాళ్ళకు? 64. వాళ్ళు చదువుకున్నంత చదువు మనం చదవాలంటే 64 ఏళ్ళైనా రాదు. అంతా అయిపోయిన తర్వాత నాయన మీ చదువు పూర్తయింది అన్నట ఋషి గారు. మహాత్మా, గురుదక్షిణ ఏమన్నా ఇద్దాం. నాకు గురుదక్షిణ అవసరం లేదు, నేను చెప్పిన విజ్ఞానాన్ని ఎవరైనా ఒక బుద్ధిమంతునికి చెప్పు అన్నాడు. ఈయనకు ఎవరు దొరికిండు బుద్ధిమంతుడు అంటే, మరి చెప్పిన విద్య అంతా ఇంకోటికి చెప్పాలి కదా. ఎప్పుడు దొరికిండు అంటే యుద్ధంలో అర్జునుడు దొరికిండు. ఆయనకు గీతోపదేశం చేసిండు. ఇది గురువుగారి కోరిక. గురువుగారి కోరిక ఇదైతే గురువుగారి భార్య, అమ్మా మీకేమైనా ఇస్తా, గురువుగారు ఏం కోరుకోవడం లేదు, మీరైనా కోరుకోండి. అయ్యా మీరు ఏదంటే అది ఇవ్వగలిగిన వాణివి సుమా నువ్వు పరమాత్మ. అందుకోసమై మా అబ్బాయి సముద్రానికి వెళ్ళి అందులో పడి చచ్చిపోయాడు, నా కొడుకును నాకు తెచ్చి. బలరాముడు అన్నాడు, పోయినవాడిని ఎట్లా దేవస్తు, ఎవరికి చేయరాదు, మీకు మాత్రం దేవస్తు, వెళ్ళండి, నాకు ఆ కోరిక ఉంది. వెంటనే ఎక్కడికి వెళ్ళాడు మరి? ఏ సముద్రం అమ్మా? ఫలానా సముద్రం.
సముద్రుడు కృష్ణుడు రాగానే దండం పెట్టినట్టండి. ఎందుకోసం పెట్టిండంటే మరి గతంలో రామావతారంలో సముద్ర శరణాగతి చేసినప్పుడు శరం వేస్తా అన్నాడు కదా, సముద్రం ఎండగొడతా అన్నాడు కదా. మరి ఇప్పుడు ఆ పని చేస్తే కష్టం కనుక ఆయన రాకముందే లేచి నిలబడ్డాడు. తండ్రి ఏం కావాలి? ఏం లేదు, సముద్రంలో మా సాందీప మహర్షి యొక్క కుమారుడు పడి చనిపోయినాడు అని విన్నా. అమ్మగారు అన్నది, ఆ పిల్లవాడిని నాకు తెచ్చిస్తావా? సముద్రంలో లేడాన్ని, సముద్రంలో పాంచజన్యుడు అనేటువంటి ఒక పంచజనుడు అనే రాక్షసుడు ఉన్నాడు. వాడు నీ కొడుకుని మింగినాడు. మరి మింగితే వాడు ఇంకా ఉన్నాడా? పోయినాడు. శరీరం పోతేమి, మళ్ళీ ప్రాణం ఉంటుంది కదా అక్కడ. వెళ్ళాట సముద్రంలోకి, పంచజననుడు అనే రాక్షసుని చంపేశాడు. చంపేస్తే వాడిని చీరితే ఏం దొరికిందంటే శంఖం దొరికింది. పాంచజన్యము, అదే శంఖం పేరు. పంచజనుని యొక్క కడుపులో దొరికిన శంఖం పేరే పాంచజన్యమైందట. ఇదెందుకు దొరికింది వాడిని వెతకపోతే అనుకున్నాడ కృష్ణుడు. అయితే దీన్ని ఉపయోగిస్తానని యమలోకానికి వెళ్ళి ఆ శంఖాన్ని ఊదినాడట. పాంచజన్య శంఖధ్వనికి భయపడి యమధర్మరాజు బయటకు వచ్చాడట. స్వామి ఏం కావాలి? మా గురువుగారి కుమారుడు సాందీప మహర్షి యొక్క కుమారుడు నీ లోకంలో ఉన్నాడు, ఆ కొడుకును నాకు ఇస్తే మా గురువుగారి ధర్మపత్నికి ఇస్తాను. అంటే తండ్రి, మరణం పొందినవాడు మరలందక్య సఖ్యంబే పరమాత్మా భవదీప కావ్య ధర్మముల్ భగ్నంబుగా వింతువా. ఇదివరకు ఎవరైనా పోయినవాడు లేచిందా ఎక్కడన్నా? మరి ఇదేమిటే ఎప్పుడో పోయినవాడిని ఇప్పుడు కావాలంటున్నావు అంటే అన్ని ధర్మాలు వేరు, ధర్మశాసకుణ్ణి నేను వచ్చాను, పిల్లాన్ని తీసుకురా. సాందీప మహర్షి కుమారా అని పిలిచినాట యముడు. వస్తున్నా స్వామి అన్నాట. వచ్చి తీసుకువచ్చి గురువుగారి పత్నికిస్తే సంతోషం. ఏ వయస్సులో చనిపోయినాడు, ఎన్నేళ్ల పిల్లనప్పుడు చనిపోయినాడు, గన్నేళ్ల పిల్లవాడి వయస్సు వాడిని తీసుకొచ్చి అప్పగించాయట. అందుకే ఈయనకు ఏం పేరు? ప్రాణస్య ప్రాణం ప్రాణ ప్రాణదహ, ప్రాణం పోయేవాడు ఇతడే. అందుకే ప్రాణం తీసే అధికారం ఎవరికి ఉన్నదండి?
మనం ఏదో జంతువునో దాన్నో కోసి చంపి తింటున్నాం, ప్రాణం తీస్తున్నాం. ప్రాణం తీసే అధికారం ఎవరికి ఉంటుందంటే మళ్ళీ ప్రాణం పోసేవానికి ప్రాణం తీసే అధికారం ఉంటుంది. ప్రాణం పోయగలమా మనం? పోయలేం, కానీ తీయడం మాత్రం తీయగలం. అందుకోసమై వాసవానుజ, వాసవుడు అంటే ఇంద్రుడు. ఇంద్రుణ్ణి సోదర అని పిలుస్తాడట స్వామి. వాసవ అనుజ అంటే దివ్యమైనటువంటి ఒక దేవేంద్రుని యొక్క తమ్ముడై వామనుడైన భగవానుడు ఇతడు. అపాం నిధి, అపాం అంటే నీరు, అనంతమైనటువంటి యొక్క సాగరము వలె కనిపించేవాడు భగవంతుడు సుమా. దేని సాగరం? దయాసాగరుడు. దయా అనేటువంటి యొక్క ఒక అద్భుతమైనటువంటి గుణమే ఈయనకు సాగరంగా దొరుకుతోంది. ఆ రూపంలో ఉన్నాట. అధిష్టానం, సర్వమునకు ఆధారభూతుడు ఎవరు ప్రపంచంలో అంటే కేవలంగా పరమాత్ముడే. అప్రమత్త, ప్రమత్త, అప్రమత్త అని రెండు గుణాలు ఉంటాయి. జీవులకు కర్మఫలంబును ఒసంగుటలో ఏ మరుపాటు లేకుండా ఇచ్చువాడు. నువ్వేం చేస్తే అది తప్పకుండా ఇస్తాడు. ఏ కర్మ ఆచరిస్తే మనం భగవంతుని దగ్గరికి చేరుతామండి? అందరూ అమెరికా దేశం పోతున్నారా? చదువు ఉండాలి ఒకటి, యోగ్యత ఉండాలి రెండు, దానికి ఖర్చు పెట్టే డబ్బు ఉండాలి మూడు, అక్కడ ఇంటర్వ్యూలో పాస్ కావాలి నాలుగు, వాడు ముద్ర వేయాలి ఐదు, టికెట్ కొనుక్కోవాలి ఆరు, అక్కడికి పోవాలి ఏడు. ఇక్కడికి పోవాలంటే మరి భగవంతుని దగ్గరికి వెళ్ళాలి అని అంటే నీ కర్మను అనుభవించాలి ఒకటి, కర్మలను ఎప్పుడు తిట్టకూడదు రెండు, అనుభవించి తీరాలి మూడు, అది పరిపూర్ణం కావాలి నాలుగు, అప్పుడు భగవంతుని దృష్టి పడుతుంది ఐదు, ఎక్కడికి పోతాం మనం అంటే వైకుంఠానికి పోతాం ఆరు. ప్రతిష్ఠిత, భగవానుడు ప్రతిష్ఠిత అనే పేరెందుకు వచ్చిందట అంటే తన యొక్క లీలతోనే లోకాలన్నీ నిలుపుతూ ఉంటాడు. ఆయన లీల లేకపోతే నిలవడం చాలా కష్టం అని ఇక్కడ మనం ఈ నామాన్ని చెప్పుకున్నాం. సాయంకాలం స్కంద స్కంధధరోధుర్యో వరదో వాయువాహన అనేటువంటి నామంతో మళ్ళీ పరమాత్మను కీర్తిద్దామని విజ్ఞాపన చేస్తూ ఈ పూట స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త.